కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అతి రహస్యం బట్టబయలు. కథ మొదలు పెడదాం. ఏవండి, ఇవాళ షాపింగ్కి వెళ్ళాలి, మర్చిపోయారా ఏంటి అంది తాయారు. మర్చిపోతే నన్ను బతకనిస్తావా అన్నాడు భర్త కుంభకోణం. ఉన్నదంతా ఆర్పై సీరియల్లో హీరోయిన్ కొత్త నగ వేసుకుందండి, మరి నేను వేసుకోవద్దా అని గోముగా అడిగింది తాయారు. ఇంట్లో 10 బీరువాల్లో చీరలు నగలు ఉన్నాయి, వాటితో సరిపెట్టుకో బంగారం అన్నాడు ప్రేమగా. తిన్న కడుపుకి ఆకలెక్కువ అన్నట్లు ఇంట్లో ఎన్ని నగలున్నా కొట్లోకి వచ్చిన కొత్త నగే కొట్టొచ్చినట్లు కనపడుతుంది అంది తెలివి తక్కువ తాయారు. చేసుకున్న మగడా అనుభవించరా అనుకుంటూ భార్యతో షాపింగ్కి బయలుదేరాడు కుంభకోణం. షాపులోకి వెళ్తూనే ఉన్నదంతా ఆర్పై సీరియల్లో హీరోయిన్ వేసుకున్న నగలు, నిన్ను తగలయ్యా సీరియల్లో అత్తగారు వేసుకున్న 40 తులాల నాజూకు నెక్లెస్ చూపించండి అంది. సరేనంటూ రకరకాల నెక్లెస్లు చూపించారు. అవన్నీ మెడలో వేసుకుని అద్దంలో చూసుకొని ఓ 4 గంటల తర్వాత 2 నెక్లెస్లు ఎంచుకుంది. ఆ తర్వాత బట్టలు వగేరాలు కొనుక్కొని సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. కాసేపటి తర్వాత ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి, మేము ఇన్కమ్ ట్యాక్స్ అధికారులం, మేము కొన్ని వివరాలు అడుగుతాం చెప్పండి అన్నారు ఐడెంటిటీ కార్డ్ చూపిస్తూ. దానికేం భాగ్యం, నన్ను అడగండి, టకటకమని చెప్పేస్తా అంది తయారు. మీ దగ్గర ఉన్న బంగారం, నగదు, స్థిరాస్తుల వివరాలు చెప్పండి అని అడిగాడు. తాయారు చెప్పబోతూ ఉండగా వద్దు చెప్పకు అని సైగ చేశాడు భర్త కుంభకోణం. అమ్మ పెట్టా పెట్టదు అడుక్క తిననివ్వదు అన్నట్లు నువ్వు చెప్పవు, నన్ను చెప్పనివ్వవు అని సనుగుతూ బీరువాలో ఉన్న నగలన్నీ అధికారికి చూపించింది. ఎక్కడెక్కడ ఇళ్ల స్థలాలు ఉన్నాయో వివరాలన్నీ చెప్పింది. ఇనపెట్టెలో దాచి ఉంచిన నోట్ల కట్టలను వారికి చూపించింది తెలివి తక్కువ తాయారు. ఆ వివరాలన్నీ రాసుకుని, మీరు ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారు కాబట్టి ఈ ఆస్తుల వివరాలు పై అధికారులకు నివేదిస్తాం అని చెప్పి బంగారు నగలు నగదు పట్టుకుని పరారయ్యారు ఆ ఇద్దరు వ్యక్తులు. కాసేపటి తర్వాత వారు దొంగలని తెలిసి కన్నీరు మున్నీరుగా విలపించింది తెలివి తక్కువ తాయారు. నీ మెదడు మోకాల్లో ఉంది, అతి రహస్యం బట్టబయలు అంటేనే ఇదేనే. నేను ప్రతి ఒక్కరి దగ్గర లంచం తీసుకుని కూడబెట్టిన సొమ్మును కుంచమ్మ కూడబెడితే మంచమ్మ మాయం చేసిందన్నట్లు బంగారాన్ని దొంగల పాలు చేశావు అని లబోదిబోమన్నాడు కుంభకోణం. మోకాల్లో మెదడు ఎక్కడ ఉందా అని వెతకడం ప్రారంభించింది తెలివి తక్కువ తాయారు. అలా అప్పటి నుంచి అతి రహస్యం బట్టబయలు అనే సామెత వాడుకలోకి వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.